ఉల్లిపాయలు, ఉల్లిపాయల తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి,
ఏం చేస్తున్నావు మమ్మీ ఈరోజు?
చికెన్
చికెన్ కర్రీ ఇంకా
కర్రీ చేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేడి కావాలి.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఈరోజు అయితే చికెన్ కర్రీ స్టార్ట్ చేసేసింది. ఇంకా ఇవన్నీ ఐటమ్స్ అన్నీ కూడా మా వదిన రెడీ చేసేసింది అనమాట.
కొంచెం మసాలా.
సో ఇప్పుడు ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోగానే మసాలా వేసింది. సో మనకు తెలుసు కదా, ఇవన్నీ కూడా బ్రౌనిష్ కలర్లో రావాలి. సో అవన్నీ అయ్యేసరికి మా మమ్మీతో కొంతసేపు మాట్లాడదాం. ఇంకా ఏమేం చేస్తున్నావు మమ్మీ?
చికెన్ కర్రీ తర్వాత మటన్ కర్రీ, మటన్ కర్రీ తర్వాత బిర్యానీ.
బిర్యానీ కూడా. ఓకే. సో ఈరోజు అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా biryani, chicken curry, mutton curry,
Chicken curry, mutton curry, biryani. అందుకు దాంట్లోకి కర్డ్ పప్పు ఏం చేస్తామన్నా టమాటాలు,
next ఏం వేస్తున్నావు?
కర్డ్ చట్నీనా,
టమాటాలు.
టమాటాలు.
ఓకే.
పసుపునా ఇదేనా?
అదో అక్క ఆడ ఎల్లో పైన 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 గుట్లో కింద అటు చెప్పిన అన్ని సరుకులకి
పసుపు,
కారం, ధనియాల పొడి, పసుపు అన్ని పెట్టిన.
పసుపు,
సాల్ట్ పెట్టిస్తాను.
పసుపు,
చిటికెడు పసుపు,
చిటికెడు పసుపు, చిటికెడు
తగినంత కారం, ధనియాల పొడి అన్ని పెట్టిన.
సాల్ట్. దీంట్లో ఉప్పు వేసినారు కదా.
ఉప్పు లైట్గా వేయని అత్త, నేను ఆల్రెడీ చికెన్లో వేసిన.
మళ్ళీ మాటలు కట్ చేస్తాను.
ఇప్పుడు మా మమ్మీ కొంచెం సాల్ట్ వేసింది.
కొంచెం సాల్ట్ వేసింది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో మా ఈరోజు చికెన్. యాక్చువల్గా స్పెషల్ ఏంటంటే మేమైతే రాఖీ పండుగ కోసం మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి వచ్చాము. ఇంకా మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళ ఊరికైతే వచ్చామండి, గాజులపల్లి. సో ఇంకా ఈరోజు సండే కాబట్టి మా వదిన బిర్యానీ చేద్దామని ప్లాన్ చేసింది. ఇంకా మా మమ్మీ సరే నేను కొత్త స్టైల్లో చేస్తాను అని చెప్పింది. ఇంకా అదే వీడియో కూడా చేద్దాము ఒకసారి. కారం చూడండి ఫ్రెండ్స్, తగినంత వేసుకోవాలి. మాటల్లో పడి మరీ ఎక్కువ వేసుకోకండి, స్పైసీ ఎక్కువ అయిపోతుంది.
ఎంతైనా ఫ్రెండ్స్ మనం పీజీలో ఉంటే అక్కడ తినే ఫుడ్ కంటే ఇంటికి వచ్చిన తర్వాత ఇలా అందరితో కలిసి ఆ ఫుడ్ తిన్నామంటే, ఇప్పుడు అమ్మ చికెన్ వేసేస్తుంది, అందులో చికెన్ వేసింది ఫ్రెండ్స్.
ధనియాల పొడి పావు
చికెన్ కాదంట, అందులో మనం చికెన్ బాయిల్ చేసుకున్నప్పుడు వాటర్ ఉంటాయి కదా, ఆ వాటరే వేస్తే చాలా టేస్ట్ వస్తుందంట. యాక్చువల్గా చికెన్ ఎలా బాయిల్ చేసిందంటే ఇట్లా పసుపు ఉప్పు అవి వేసి బాయిల్ చేసింది. అప్పుడు బాయిల్ అయినప్పుడు కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ని ఇందులో వేసింది. తర్వాత
కొంచెం
కోకోనట్ పౌడర్, కొబ్బరి పొడి వేస్తుంది, అది కూడా ఒక 1 స్పూన్ అనుకోండి. ఇంకా చూడండి,
ధనియాల పౌడర్,
తర్వాత నెక్స్ట్ వచ్చేసి
ధనియా పౌడర్
ధనియా పౌడర్ వేస్తుంది. అది కూడా ఎంత మమ్మీ, ఒక కంప్లీట్గా 1 స్పూన్ అయినా వేసుకోవచ్చు, మీరు తీసుకునే
ఒక చెంచా, 1 స్పూన్.
అత్త చికెన్ మసాలా ఇవ్వాలా?
క్వాంటిటీని బట్టి.
చికెన్ మసాలా ఇవ్వాలా?
సో చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ కూడా ఎంత బాగా రావాలి. ఇది ఇలా అడుగు అంటకుండా కూడా మిక్స్ చేస్తూ ఉండండి. గ్యాస్ కూడా సిమ్లో పెట్టుకోండి.
కొంచెం మళ్ళీ వాటర్ కొంచెం వేయండి చికెన్.
కొంచెం చికెన్ది వాటర్ వేస్తుంది అమ్మ. ఇలా చేస్తే ఏంటంటే ఫ్రెండ్స్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ఆ చికెన్ బాయిల్ అయినప్పుడు అందులో ఉన్న న్యూట్రియంట్స్ కూడా మనమే ఫుడ్ అంతా కూడా తినొచ్చు.
మళ్ళీ వాటర్ వేస్తామంటే చికెన్ ఆటోమేటిక్గా అది ఉడికినది కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. చికెన్ వాటర్ వేస్తాం కాబట్టి
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో గ్రేవీ కూడా.
కనబడుతా ఉన్నా.
మనకి ఇట్లాగే గ్రేవీ కావాలి అనుకునే వాళ్ళు ఇలా గ్రేవీ చేసుకోవచ్చు. చాలామంది గ్రేవీ వద్దు ఫ్రై కావాలి అనుకుంటారు, అది ఇంకో టైపు. బట్ మనం ఎక్కువ మంది ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలా గ్రేవీతో తింటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. సో ఇంకో సైడ్ అయితే మా వదిన మటన్ పెట్టేసింది ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ కోసం రైస్ రెడీ చేసింది, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసేసింది. సో మొత్తానికైతే ఈరోజు పెద్ద ప్లానే వేశారు.
చికెన్ మసాలా వేయమంటారా కొంచెం? అదొక స్పూన్
సో ఇంకా ఏమేస్తున్నావు మమ్మీ?
చికెన్ మసాలా.
చికెన్ మసాలా వేస్తుంది ఫ్రెండ్స్ అమ్మ అయితే ఇప్పుడు.
చికెన్ మసాలా వేస్తున్నాను.
చికెన్ మసాలా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అమ్మ చికెన్ వేస్తుంది.
ఇంకా చికెన్ వేస్తున్నాను. చికెన్ వేసాను.
సో నేను ఇంకా మీకు ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా డౌట్ ఉంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. సో ఇప్పుడు చికెన్ వేసేసింది.
ఈ చికెన్లో ఉన్న వాటర్ని వీనికి బాగా గ్రేవీ లాగా అవుతుంది.
ఓకే. సో ఇంక ఇప్పుడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ విత్ ఇన్ 5 మినిట్స్లో అమ్మ అయితే ఎలా అన్నీ చేసేయాలన్నీ చూపించేసింది. సో ఇంకా ఏంటి అంటే మనకి జస్ట్ దాన్ని ఇంకా మనం చికెన్ వేడి వేడి అయ్యేలాగా చూడాలి.
వాటర్ ఏమన్నా ఏం చేస్తున్నారు?
ఇలా చికెన్ వేసేసింది, చికెన్ అయితే వేసేసింది ఫ్రెండ్స్.
ఏం చేతుల్లో పెట్టి చేస్తున్నారు?
సో ఇంకా నెక్స్ట్ ఏంటి మమ్మీ? ఇంకా ఇది ఇలా
గ్రేవీ కావాలా గట్టిగా కావాలా?
మా పెద్దమ్మని అడుగుతుంది మా మమ్మీ, గ్రేవీ కావాలా ఇంకా ఏం కావాలి అని చెప్పేసి.
గట్టిగా కావాలా?
మా పెద్దమ్మ ఏమో గ్రేవీ వద్దు ఎక్కువ అంటుంది. సో కొంచెం వాటర్ వేసేసింది.
కొంచెం వాటర్
సో ఇంకా ఇది బాయిల్ అవ్వాలి కదా మమ్మీ?
ఉడికేస్తుంది. బాయిల్ కొంచెం బాయిల్ అవ్వాలి.
ఓకే. సో చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే చికెన్ రెడీ అయిపోయింది. సో జస్ట్ ఒక 5 మినిట్స్ అలా పెట్టేసింది మా మమ్మీ, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ బాయిల్ చేసుకున్నాం కాబట్టి. ఇంకా అంతేనా మమ్మీ? ఓకే, అంతే ఫ్రెండ్స్, చికెన్ అయితే రెడీ.
ఓకే ఓకే,
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మ చెప్పింది కదా బిర్యానీ రైస్ అంటే not completely biryani అనమాట. మనం అందరూ నాన్ వెజ్ యూస్ చేసి అలా చేస్తారు కదా, అలా కాకుండా చాలామంది పీసెస్ ప్రిఫర్ చేయరు. సో మనం అలా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇంకా మా వదిన వచ్చేసి ఈ పచ్చిమిర్చి అయితే రెడీ చేసేస్తూ ఉంది. ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టేసింది. ఇంకా టమోటా కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసేసింది అమ్మ. సో ఎంతైనా ఒక వంట చేయాలంటే ముందు అన్నీ రెడీ పెట్టుకుంటేనే కదా త్వరగా అయిపోయేది. సో వీళ్ళైతే అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. ఏమైనా మాట్లాడండి, నాకు చెప్పండి, నేను నేర్చుకుంటాను అని దగ్గరుండి నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్.
కట్ చేయి, ఒక్క నిమిషం కట్ చేయి.
చూడండి మా వదిన వాటిని గాల్లోనే కోసేస్తుంది. నాకు నేర్పిమని అడుగుతున్నాను. ఎట్లయినా ఫ్యూచర్లో మ్యారేజ్ అయ్యాక నేర్చుకోవాలి కదా, ఇప్పుడే నేర్చుకుంటున్నాను. సో ఈ బిర్యానీకి అయితే 2 కలర్స్, ఒకటి ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి ఎల్లో కలర్ ఫ్రెండ్స్. నేను ఆరెంజ్ అనుకున్నాను ఎందుకంటే పౌడర్ ఆరెంజ్లో ఉంది కాబట్టి. ఇంకో ఇది ఎలా అంటే ఈ కలర్ కలిపి కూడా మనం లెమన్ ఉంటుంది కదా, సో లెమన్ స్క్వీజ్ చేసేసి ఆ లెమన్ తోటి ఈ కలర్ని మిక్స్ చేస్తుంది ఫ్రెండ్స్ మా వదిన అయితే.
చాలు.
సో ఒకటైతే ఎల్లో, ఇంకోటైతే ఆరెంజ్ కలర్. సో 2 కలర్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి, ఇలా రెడీగా పెట్టుకోవాలి. ఇంకా చూడండి రైస్ అయితే బాయిల్ అయిపోయిందమ్మా.
అన్నం ఉడికిపోయింది, బాయిల్ అయిపోయింది, ఇంకా బాయిల్ అయిపోయింది.
చూడండి ఇలా రైస్ అయితే పలుకు పలుకుగా బాయిల్ అవ్వాలి. సో చూడండి ఫ్రెండ్స్, నార్మల్గా బిర్యానీకి కావాల్సిన బిర్యానీ ఆకు అండ్ ఈ పౌడర్ ఇవన్నీ పెట్టేశారు. అమ్మ స్టార్ట్ చేసేసింది ఫ్రెండ్స్ ప్రాసెస్. ఆనియన్స్ వేసేసింది.
చాలా ఆనియన్స్ కావాలమ్మా రైస్కి?
రైసు కొంచెం ఆనియన్స్ బాగా ఎర్రగా అవ్వాలి.
సో ఇది వచ్చేసి మన ఆంధ్ర స్టైల్ బిర్యానీ అనుకోండి ఫ్రెండ్స్. సో హోమ్ మేడ్ కదా, సో అమ్మ ప్రాసెస్ ఇది చాలా కొత్తగా చేస్తుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ వేసాక ఇంకా కావాల్సినంత కరివేపాకు వేసింది.
ఇంకొంచెం
మా వదిన సరిపోదని ఇంకొంచెం వేస్తుంది. ఇంకా తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసారు ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, white and green combo. So ఇదంతా రెడ్డిష్ బ్రౌన్ కలర్లో రావాలా మమ్మీ?
రావాలా, reddish colour brown colour రావాలి నాన్న.
okay, రావాలా అంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా అది రావాలంట. సో మనం వెయిట్ చేద్దాం. ఇంకా ఇంకో సైడ్ వచ్చేసి ఇలా రైస్ని అయితే అలా బాయిల్ చేసుకున్నాం కదా, ఆ రైస్ అలా పలుకు పలుకు పలుకుగా ఉడకాలి.
ఉంది పలుకు పలుకు ఉడకాలి. కొంచెం రెడ్డిష్గా వచ్చేసిందంటే గిన ఇంకా మసాలా, అల్లం కొత్తిమీర మసాలా వేయాలి.
కొత్తిమీర కట్ చేసేస్తా.
కట్ చేయి, కొంచెం కట్ చేయి, కట్ చేయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి కొంచెం రెడ్డిష్ బ్రౌన్గా అయితే అయిపోయాయి.
రెడ్డిష్గా బ్రౌన్ అయిపోయాయి.
సో తర్వాత అమ్మ మసాలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంది.
మసాలా
తెలుసు కదా, మనం కొత్తిమీర, అల్లము ఇంకా గ్రైండ్ చేసేసి ఎల్లిపాయలు కూడా వేయాలంట ఫ్రెండ్స్.
కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు
సో ఆ మసాలా బ్యాటర్ని అయితే అమ్మ ఇందులో వేసేస్తూ ఉంది.
ఒక చెంచా.
సో ఎక్కువ వాటరీగా లేకుండా ఆ మసాలా చాలా కన్సిస్టెంట్గా ఉంది. సో దాన్ని అయితే ఇప్పుడు అమ్మ వేసేసింది. మాడిపోకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. సో మనం గ్యాస్ని కూడా సిమ్లో పెట్టుకొని చేస్తూ ఉంటే అది అయిపోతుంది అనమాట.
అల్లం రైస్ కూడా ఉడికిపోయింది నాన్న.
బంద్ చేయం కదా గ్యాస్, మళ్ళీ మెత్తగా అవుతుందంట.
చూసారా, కొంచెం టమాటాలు కూడా కర్రీ కోసం కొంచెం టమాటాలు కూడా వేయాలి.
సో ఇప్పుడు మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, మసాలా వేసాక టమోటాలు కూడా వేయాలి ఫ్రెండ్స్.
మసాలా ఉడికినాక వేసి కొంచెం బాయిల్ చేయాలి.
ఓకే, సో అవి మగ్గే వరకు చూసుకోవాలి.
చూసుకో, కొంచెం మగ్గాలి, కర్రీ కావాలి. రైస్ మాత్రం ఉంచుకోవాలి.
మనం ఇంకా రైస్ అయితే ఏదైతే అది బాయిల్ అయిపోయిందో ఇంకా ఆ రైస్ని మనం కుక్ చేసుకోవాలి. నార్మల్గా ఎలా కుక్ చేస్తామో అలా కుక్ చేయాలి. సో చూడండి ఫ్రెండ్స్, టమోటాస్ కూడా కుక్ అయిపోయాయి బాగా.
మగ్గిపోయినాయి. బిర్యానీ ఆకులు వేస్తున్నాను,
సో ఇప్పుడు అమ్మ బిర్యానీ ఆకులు వేసేసింది అందులో. చూస్తుంటేనే ఆ స్మెల్కి నాకైతే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. చేశాక మీకు కూడా చూపిస్తాను. సో బిర్యానీ ఆకులు అయితే వేసేసాము.
కలుపుతున్నాను.
సో బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి.
అన్నీ పచ్చి పచ్చిగా ఉన్నాయి అనుకోకండి ఫ్రెండ్స్, అది ఆల్మోస్ట్ ఆయిల్లో బాయిల్ అయిపోతా కుక్ అయిపోతా ఉన్నాయి. బట్ ఏంటంటే మనం మాడిపోకుండా చూసుకోవాలి. సో మనకు బిర్యానీ సెట్ వస్తుంది కదా, అందులో ఆకు, అందులో ఉండే నిమ్ముప్పు అన్నీ వేసేసింది.
దీన్ని ఏం చేయాలంట? మళ్ళీ మంట పెట్టాలా?
సో ఇప్పుడు పసుపు తగినంత వేసుకోవాలి.
వద్దు మంట పెట్టొద్దులేమ్మా, కలిపేటప్పుడు ఆడపెట్టేసి
పసుపు వేసుకున్న తర్వాత
కలిపేటప్పుడు కలుపుదాం.
కొద్దిగా సాల్ట్, కారము ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. సో ఫస్ట్ కొంచెం పసుపు వేసాం కదా, సో అది మిక్స్ అవ్వాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అమ్మ కారం వేస్తుంది. కారం 1 టేబుల్ స్పూన్, రైస్ కోసం కదా, సో అందుకే కొంచెం వేసింది. ఇంకా కావాలి, చాలామంది ఆంధ్ర అంటేనే మనకు గుర్తొచ్చేది ఏంటంటే స్పైసీ.
స్పైసీగా
సో ఇక్కడ కారం ఎక్కువ తింటారు. సో తర్వాత ఇంకేమేసావు మమ్మీ?
కొబ్బరి పొడి వేసాను, కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను,
కొబ్బరి పొడి వేసింది,
సాల్ట్ సాల్ట్
ధనియాల పొడి.
వేసాను.
మా మమ్మీ సాల్ట్ ఎక్కడ మర్చిపోతుందని మా వదిన వెనకాల నుంచి సాల్ట్ సాల్ట్ అని అరుస్తుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అయితే సాల్ట్ వేసేస్తాం. ఇప్పుడు ఎంతైనా మనం ఎన్ని చేసుకున్నా కూడా సాల్ట్ లేకపోతే టేస్ట్ ఉండదు.
ఆ టేస్టే వేరు.
సో సాల్ట్ అయితే అంటే అమ్మ మనకు లావ్ సాల్ట్ ఉంటుంది కదా, అంటే రాక్ సాల్ట్, కల్లుప్పు. సో అది వేసింది, ఎందుకంటే దానివల్ల టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది అని.
అవి వేస్తే ఆ టేస్ట్ కోసం.
సో చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇలా అయితే మనం చేసుకున్న దాన్ని మసాలాని ఒక సైడ్ పెట్టేసుకొని ఇప్పుడు అదే బౌల్లో మనం కుక్ చేసుకున్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ అలా వేసుకోవాలి.
సగం చాలు చాలు చాలు.
ఫస్ట్ కొంచెం రైస్ వేసింది అమ్మ.
కూర్చో కూర్చో.
సో రైస్ వేసాక ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆ రైస్ని అంతా కూడా ఒక లేయర్ లాగా చేసేసింది.
లేయర్ లేయరు
దాని తర్వాత కొంచెం ఆ మసాలా బ్యాటరీ వేసేసింది, ఏదైతే మనం ఇప్పుడు కుక్ చేసామో ఇప్పటిదాకా.
కొంచెం కర్రీ వేయాల, కర్రీ నెయ్యి అయినా
తర్వాత కొంచెం గీ వేశారు.
నెయ్యి చాలు కొంచెం.
సో తర్వాత మనం కలర్స్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కలర్ని వేసేసింది. సో మళ్ళీ ఆ లేయర్ పైన ఇంకొక లేయర్ వేసుకోవాలి. సో మనం ఇదేంటంటే ఇలా లేయర్ బై లేయర్ చేస్తే మనకు మసాలా అండ్ అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయని చెప్పేసి. ఇది వెజ్ వాళ్ళు తినొచ్చు, నాన్ వెజ్ వాళ్ళు కూడా తినొచ్చు, ఎందుకంటే ఇందులో మనం చికెన్ అండ్ మటన్ ఏం వేయట్లేదు కాబట్టి. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో కలర్ వేసింది, ఎల్లో కలర్, అండ్ మళ్ళీ మసాలా కర్రీ వేసేసింది.
ఎల్లో కలర్ కర్రీ
సో చూడండి ఫ్రెండ్స్, చూసే కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో, నాకైతే నోరు ఊరిపోతుంది. మళ్ళీ మా వదిన టేస్ట్ కోసం నెయ్యి వేసేసింది.
సో ఇలా లేయర్ బై లేయర్, మళ్ళీ ఇంకో లేయర్, ఇది థర్డ్ లేయర్. సో ఇలా లేయర్ బై లేయర్ ఒక్కో లేయర్ మనం ఇలా రైస్ వేసుకుంటూ చూడండి, రైస్ కూడా ఎంత పలుకుగా ఉండాలంటే, ఎంత పలుకుగా ఉంటే మనకు అంత టేస్ట్ వస్తుంది. ఎక్కువగా కుక్ చేసేసామంటే అది మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఆరెంజ్ వేసింది, మళ్ళీ మసాలా వేసేస్తుంది. మసాలా విత్ బిర్యానీ ఆకు అండ్ అలా చేసేసి నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ కొంచెం గీ వేసేసి, ఏంటి ఇంత గీ వేసుకుంటున్నారో అనుకోకండి, టేస్ట్ రావాలి అంటే. సో ఒక చిన్న నాని నెయ్యి ప్యాకెట్ చాలా టేస్ట్ ఉంటుంది.
సో మనకి ఈ బిర్యానీలోకి చికెన్ ప్లస్ మా వదిన అయితే చికెన్ నాన్ వెజ్ తినదండి. సో అందుకని సపరేట్గా ఆలు కర్రీ చేసింది, అది కూడా గార్నిష్ చేసింది నా కోసం. అండ్ రైతా ప్రిపేర్ చేసింది. ఇంకా ఇదైతే మటన్ అండి, చూడండి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో ఫైనల్గా ఫ్రెండ్స్ అన్ని ఐటమ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నేనైతే లేట్ చేయకుండా ఎప్పుడెప్పుడు తినేద్దామా అని రెడీగా ప్లేట్ కూడా పక్కనే పెట్టుకో ఉన్నాను. సో తప్పకుండా మీరు కూడా ఈ హోమ్ మేడ్ బిర్యానీ ఎలా చేయాలి, చికెన్ అండ్ ఈ ఐటమ్స్ అన్నీ ఎలా చేయాలో ఈ వీడియోలో మొత్తం పెట్టాను. ఇంగ్రీడియంట్స్ కూడా షేర్ చేస్తాను. సో తప్పకుండా మీరు వీడియోని అయితే ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి AJ Vlogsని. లవ్ you అమ్మా, thank you.